ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇక్కడ మనం అందరం గ్యాదర్ అయిన సందర్భం SFI Nizamabad నగర పదిహేనవ మహాసభల సందర్భంగా మనం ఇక్కడ అందరం కూడా గ్యాదర్ అయినాము. అయితే ముందుగా SFI అనేది పంతొమ్మిది వందల డెబ్బై డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటి తేదీలో కేరళ రాష్ట్రంలోని త్రివేంద్రం తిరువనంతపురం అనే పట్టణంలో అధ్యయనం పోరాటం అనే నినాదంతో స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం అనే లక్ష్యాలతోటి ఆవిర్భవించి అప్పటి నుండి ఇప్పటి వరకు గత యాభై నాలుగు సంవత్సరాలుగా అనేక విద్యారంగ సమస్యల మీద పోరాటాలు చేస్తూ విజయాలు సాధిస్తున్నట్టు పరిస్థితుంది. ముఖ్యంగా SFI అనేది విద్యార్థికి ఉన్న సమస్య బేస్ మీద పోరాటం చేస్తుంది. విద్యార్థి కులాన్నో మతాన్నో లేకపోతే ప్రాంతాన్నో చూసి కాకుండా విద్యార్థి అనేవాడు ఎల్కేజీ నుండి పీజీ వరకు విద్యార్థికి ఉండే ప్రతి ఒక్క సమస్య మీద ఈరోజు SFI పోరాటాలు అనేది నిర్వహిస్తుంది. మనం యూనివర్సిటీలలో, సెంట్రల్ యూనివర్సిటీలో కనుక చూసుకుంటే విద్యార్థి సంఘ ఎన్నికలు జరుగుతున్న యూనివర్సిటీలలో ఈరోజు SFI లీడ్ చేస్తున్నటువంటి విద్యార్థి సంఘమే ఈరోజు ఎన్నికల్లో గెలుస్తున్నట్టు పరిస్థితి ఉంది. దానికి ముఖ్య కారణం ఇందాక చెప్పా, ఒక విద్యార్థికి ఉండే సమస్య మీద ఈరోజు SFI పోరాటం చేస్తుంది. మౌలిక సదుపాయాలు లేకపోతే దాని మీద పోరాటం చేస్తుంది, అక్కడ టీచింగ్ ఫ్యాకల్టీ లేకపోతే పోరాటం చేస్తుంది, లేకపోతే స్కాలర్షిప్ రియంబర్స్మెంట్, అదే రకంగా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లలో ఫీజు దోపిడీ సంబంధించి ఇలాంటి అనేక విషయాల మీద ఈరోజు SFI పోరాటం చేస్తుంది. SFI ఆవిర్భవించేటప్పుడు ఒక మన స్వాతంత్ర సమరయోధులు, దాంతోపాటు సామాజిక ఉద్యమకారుల జీవితాలను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు SFI పనిచేస్తుంది. భగత్ సింగ్ కావచ్చు, సావిత్రిబాయి పూలే కావచ్చు, దాంతోపాటు బిఆర్ అంబేద్కర్ కావచ్చు, లేదంటే ప్రపంచ పౌరుడుగా చెప్పుకునేటటువంటి చెగువేరా కావచ్చు, వీళ్ళందరి జీవితాలని కూడా ఈరోజు ప్రజల కోసము తమ జీవితాన్ని త్యాగం చేశారు. అలాంటి త్యాగమూర్తుల జీవితాలను స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు SFI అనేక నిర్బంధాలు, అనేక కష్టాలు, అనేక సమస్యలు వచ్చినా కానీ విద్యార్థి సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా పోరాటం చేస్తుంది. అనేక సందర్భాల్లో మేము మా మీద కేసులు అయిన సందర్భాలను, అరెస్ట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాటన్నిటిని కూడా మేము మన కోసం వాళ్ళ జీవితాన్ని త్యాగాలు చేసినటువంటి గొప్ప మానవులు చేసిన త్యాగం ముందు మనం చేసి తక్కువ, మనకున్న సమయంలో ఒక నలుగురు విద్యార్థుల గురించి, ఒక నాలుగు సమస్యల గురించి మనకున్న టైమే మనం ఇస్తున్నాం, మన జీవితాన్ని మొత్తం కూడా ఇవ్వట్లేదు అన్న స్ఫూర్తిని విద్యార్థులలో కలిగిస్తూ, దాంతోపాటు మనం ఎక్కడికక్కడ సమస్య ఉంటే మనం అక్కడ ప్రశ్నించే ప్రశ్నిస్తే ఆ సమస్య అక్కడనే పరిష్కారం అవుతుంది. ఆ రకంగా కూడా విద్యార్థుల్ని ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసుకోవాలని చెప్పి కూడా SFI school స్థాయి నుంచే నేర్పించడానికి ప్రయత్నం చేస్తుంది. దీనివల్ల SFI SFI పెట్టుకుని ఇంకో లక్ష్యం అంటే పెట్టుకునేది ఏంటంటే ఒక లీడర్ అవసరం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరు కూడా మాట్లాడగలిగితే, ఒక లీడర్ అవసరం ప్రతి ఒక్కరు కూడా మాట్లాడగలిగేటువంటి కెపాసిటీ తీసుకురావాలని చెప్పి ఎస్ఎఫ్ఐ ఈరోజు పనిచేస్తూ ఉంది. అందులో భాగంగానే నినాదం కూడా అధ్యయనం పోరాటం అంటే చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు. ఈ సందర్భం మనం చదువుతున్న సందర్భంలో వచ్చే సమస్యల గురించి మనం ఏ రకంగా పోరాటం చేయాలని చెప్పి ఈరోజు ఎస్ఎఫ్ఐ దేశవ్యాప్తంగా కూడా గల్లీ నుంచి ఢిల్లీ దాకా అనేక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు నిజామాబాద్ నగరంలో ఉన్నటువంటి సమస్యల పట్ల ఏ రకంగా మనం ముందుకెళ్ళాలి, ఆ సమస్యల పరిష్కారం కోసం మన విద్యార్థులు ఏ రకంగా కదిలించగలగాలి, ఈ రోజు ఉన్నటువంటి యూత్ ఏ ఎటు సైడ్ వెళ్తుంది, విద్యార్థులు ఎటు వెళ్తున్నారు, వాళ్ళందరినీ కూడా ఒక ఏకతాటిపై తీసుకొచ్చి ఈ సమస్యల పరిష్కారానికి ముందుకెట్లా వెళ్ళాలని చెప్పి ఈ మహాసభలు నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ మహాసభలకు సంబంధించినటువంటి జెండా ఆవిష్కరణని ఎస్ఎఫ్ఐ నగర అధ్యక్షుడు విశాల్ ఇప్పుడు జెండా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. దీని తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పైన ప్రారంభ సెషన్ ఉంటుంది. ఆ తర్వాత డెలిగేషన్ కాకుండా మిగతా ఈ ప్రారంభ సభకు వచ్చిన వాళ్ళు వెళ్ళొచ్చు. కాబట్టి ఇప్పుడు నగర అధ్యక్షుడు విశాల్ జెండా ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నా. జెండా ఆవిష్కరించిన తర్వాత సెల్యూట్ అన్న తర్వాత అంటే చప్పట్లు కొట్టద్దు, సెల్యూట్ అన్నట్టు చేయి పైకి లేపాలి, ఆర్డర్ అన్నప్పుడు దించాలి. సెల్యూట్ అన్నప్పుడు పైకి లేపాలి, దాని తర్వాత ఆర్డర్ అన్నప్పుడు కింద దించాలి. ఓకేనా? నినా నినాదాలకు సంబంధించి చదువుతూ పోరాడు, చదువుకే పోరాడు అన్నప్పుడు చదువు జిందాబాద్, సాధిస్తాం అమరవీరుల మీ ఆశయాలు అన్నప్పుడు సాధిస్తాం. ఇవి మూడు నినాదాలకు సంబంధించి. Salute order, salute order, salute order. సాధిస్తాం అమరవీరుల మీ ఆశయాలను, సాధిద్దాం అమరవీరుల మీ ఆశయాలను. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. జిందాబాద్ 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 జిందాబాద్. ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను. ఎస్ఎఫ్ఐ
చదువుతూ పోరాడు, స్వతంత్రం ప్రజాస్వామ్యం సోషలిజం జిందాబాద్,
చదువుకై పోరాడు. జిందాబాద్ జిందాబాద్.
స్వతంత్రం ప్రజాస్వామ్యం సోషలిజం జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
S F I S F I S F I S F I
S F I S F I
I I I I
S F I S F I
I I I I वो अंधेरों से चीर के आई, वो गुलामगिरी से चीर के आई,
S F I S F I S F I S F I S F I S F I
ये S F I S F I జిందాబాద్
జిందాబాద్ జిందాబాద్.
స్వతంత్రం ప్రజాస్వామ్యం సోషలిజం జిందాబాద్
జిందాబాద్ జిందాబాద్. సింగ్ మా అందరి మదిలో నువ్వే king. We love you love you Bhagat Singh, మా అందరి మదిలో నువ్వే కింగ్. ఉరితాళ్లకు మీరంటే ప్రేమ, మీ తనువును తాకి తరయించింది. ఉరితాళ్లకు మీరంటే ప్రేమ, మీ తనువును తాకి తరయించింది. చెరసాలకు మీరంటే ప్రేమ, మీ పాద స్పర్శతో పులకించింది. చెరసాలకు మీరంటే ప్రేమ, మీ పాద స్పర్శతో పులకించింది. We love you love you Bhagat Singh, మా అందరి మదిలో నువ్వే king. We love you love you Bhagat Singh, మా అందరి మదిలో నువ్వే కింగ్. భారత భూమికి భాగ్యము భగత్ సింగుని త్యాగము, ఆరని మంటల రూపము మీరనువనువున చైతన్యము. ఆరని మంటల రూపము మీరనువనువున చైతన్యము. We love you love you Bhagat Singh, మా అందరి మదిలో నువ్వే king. We love you love you Bhagat Singh, మా అందరి మదిలో నువ్వే కింగ్.
సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం మహనీయుల ఆశయాలను, సాధిద్దాం పూలే సావిత్రి ఆశయాలను, సాధిద్దాం పెరియార్ రామస్వామి గారి ఆశయాలను, సాధిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం భగత్ సింగ్ గారి ఆశయాలను.
సాధిద్దాం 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 సాధిద్దాం.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
జోహార్ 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 జోహార్.
మీతో ఉన్న మీతో ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? కింద ఉన్న వాళ్ళని ఒకసారి పైకి రమ్మని కామ్రేడ్స్. అయితే ఈ పదిహేనవ నగర మహాసభ మన నిజామాబాద్ జిల్లాలో జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నిజామాబాద్ జిల్లా కార్యదర్శి గోడ అనిల్ గారిని వేదిక పైన ఆహ్వానిస్తున్నాను. చెప్పండి. అదేవిధంగా ఈ నగర మహాసభకు నిజామాబాద్ నగర అధ్యక్షుడు, నగర కార్యదర్శిగా మహేష్ అన్న వేదిక పైన రావాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత మహిళా గర్ల్స్ కామ్రేడ్గా వచ్చినటువంటి దుర్గా కామ్రేడ్ని పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
సందీప్, గణేష్.
దాని తర్వాత నగర ఉపాధ్యక్షునిగా ఉన్నటువంటి గణేష్ని వేదిక పైన రావాల్సిందిగా కోరుతాము. దాని తర్వాత నిజామాబాద్ నగర సహాయ సహాయ అధ్యక్షునిగా ఉన్నటువంటి సందీప్ని వేదిక పైన రావాల్సిందిగా కోరుతున్నాము. సందీప్. దాని తర్వాత విశాల్ వాగ్మారి వేదిక పైన రావాల్సిందిగా కోరుతున్నాము.
పరిచయం చేసుకో.
సందీప్
నగర అధ్యక్షుడిగా పరిచయం చేసుకో.
సందీప్ వచ్చి అధ్యక్షునిగా పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
నువ్వు అధ్యక్షుడు, పరిచయం చేసుకో.
ఫ్రెండ్స్, SFI పదిహేను నగర మహాసభలకు ఇచ్చేసినటువంటి వివిధ స్కూల్ కానీ కాలేజ్ హాస్టల్ విద్యార్థులందరికీ కూడా SFI నగర కమిటీ తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం. అయితే ముందుగా మన సెషన్ స్టార్ట్ చేసుకునే ముందు మీడియాకి వాయిస్ ఇచ్చేసిన తర్వాత సెషన్ స్టార్ట్ చేద్దాము. ఆలోపు అందరూ కూడా ఖాళీగా ఉండకుండా ముందుకు వచ్చేయండి. వెనుకకున్న వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి. కార్తీక్, బాబు, ఆజాద్ చైర్ ఉండాలి, చైర్ ముందు రండి.
మన వాయిస్ తీసుకో.
ఈరోజు నగర పదిహేనవ మహాసభ SFI జిల్లా కార్యాలయంలో సిఐటి భవనంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. భవిష్యత్తు కార్యక్రమాలని సమీక్షించుకొని, గత కార్యక్రమాలు సమీక్ష సమీక్షించుకొని భవిష్యత్తులో రాబోయే విద్యారంగ సమస్యలపైన, అదే రకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగం పైన వ్యవహరిస్తున్నటువంటి తీరు తీరు తీరుపైన, దాంతోపాటు ఈరోజు రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ నగరంలో కానీ అనేక ప్రభుత్వ పాఠశాలల్లో ఈరోజు స్థానిక సమస్యలతో సతమతం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంటు ఈరోజు ప్రభుత్వ హాస్టల్లో, సంక్షేమ హాస్టళ్లలో దాదాపు ఎనిమిది తొమ్మిది నెలలుగా సంక్షేమ హాస్టల్లో మెస్ ఛార్జీలు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు వాళ్ళకి పాకెట్ మనీ కూడా అందడం లేదు. దీంతో పాటు అనేక విద్యారంగ సమస్యలు అనేక విద్యారంగ సమస్యలపైన ఈ నగర మహాసభలో చర్చించి భవిష్యత్తు ఉద్యమాన్ని ఈ నగర మహాసభ వేదికగా రూపొందించుకోవడం జరుగుతూ ఉంది. దీంతోపాటు నూతన కమిటీని కూడా ఎన్నుకోవడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
నా పేరు మహేష్, SFI Nizamabad నగర కార్యదర్శి. ఈరోజు SFI Nizamabad నగర కమిటీ ఆధ్వర్యంలో స్థానిక SFI జిల్లా కార్యాలయంలో SFI పదిహేనవ నగర మహాసభలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మహాసభల ఉద్దేశం గత కార్యక్రమాలను సమీక్షించి సమీక్షించుకొని రాబోయే విద్యా సంవత్సరంలో విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం కొత్తగా ఎన్నుకున్నటువంటి కమిటీ ఏ రకమైనటువంటి పోరాటాలు తీసుకోవాలి, ఏ రకంగా విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు నిర్వహించాలని చెప్పి ఈ మహాసభల్లో చర్చించుకోబోతున్నాం. దాంతోపాటు నిజామాబాద్ నగరంలో ఏదైతే ఆ కాలేజీల సంఖ్యకు అనుగుణంగా ఈరోజు సంక్షేమ హాస్టల్లో సీట్లను పెంచాలని చెప్పి, వాటితో పాటు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంటు, దాంతోపాటు ఈరోజు మహిళ ఒక డిగ్రీ మహిళా డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేయాలని చెప్పి ఇలాంటి అనేక అంశాలకు సంబంధించి మహాసభలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ మహాసభల వేదికగా విద్యార్థులందరినీ ఉద్దేశించి కూడా ఈ మహాసభల్లో వారి యొక్క సమస్యలకు అనుగుణంగా ఆ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమ కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుంది.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ SFI నగర కమిటీగా ఈరోజు నగరంలో పదిహేనవ మహాసభ SFI పదిహేనవ మహాసభ జరుపుకోవడం జరుగుతుంది. ఈ పదిహేనవ మహాసభ సందర్భంగా ఇక్కడ చేసి ఈరోజు నిజామాబాద్ నగరంలో SFI భారత విద్యార్థి ఫెడరేషన్ పదిహేనవ నగర మహాసభ జరుపుకోవడం జరుగుతుంది. ఈ మహాసభల ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి చట్టాలతోటి ఈరోజు విద్యారంగానికి చాలా నష్టం జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ ప్రభుత్వం కూడా ఈ రోజు వరకు ఒక ఉద్యోగం ఇవ్వలేదు, ఒక కాలేజీలు కట్టలేదు, ఒక యూనివర్సిటీని కూడా కట్టని పరిస్థితి ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, కానీ విద్యార్థులకు మాత్రం ఇంకా ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ హాస్టళ్లలో ఎక్కడి గొంగడి అక్కడే ఉన్నట్టు, ఎక్కడి సమస్యలు అక్కడే కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారంతో ఈరోజు నిజామాబాద్ నగర పదిహేనవ మహా సందర్భంగా చేసుకొని విద్యార్థుల యొక్క సమస్యలను భవిష్యత్తులో ఎజెండా అంశాలుగా తీసుకొని భవిష్యత్తులో కార్యాచరణతోటి కార్యక్రమాలు చేస్తామనేసి తెలియజేస్తుంది.